Bhadrachalam వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చుతున్న తరుణంలో ఏజెన్సీలోని గోదావరి పరివాహక ప్రాంతాల్లో చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో పన్నెండు ముంపు గ్రామాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే మరో పదహారు గ్రామాలకు పునరావాస కేంద్రాలకు తరలిస్తారు. మరోవైపు సీడబ్ల్యూసీ అధికారులను భద్రాచలంలోనే మకాం వేసి ఎప్పటికప్పుడు గోదావరిని ప్రవాహాన్ని అంచనా వేస్తున్నారు. ఎంత మేర వరద వస్తుంది, ఎంత కిందకు వదులుతున్నారు అనే వివరాలు నమోదు చేస్తున్నారు. దీనిపై మా ప్రతినిధి నవీన్ అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. గంట గంటకు కూడా గోదావరి వరద ఉద్రిక్త కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక కూడా దాటిన పరిస్థితి ఇక్కడ మనకు కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా గోదావరి ప్రభావం కొనసాగుతున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే గత నాలుగైదు రోజుల కాంచి భారీగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఇటు మహారాష్ట్రతో పాటు ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో వరద మొత్తం కూడా గోదావరికి అయితే పోటెత్తుతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా గోదావరి ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఇప్పటికే భద్రాచలం వద్ద నిన్న మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినప్పటికీ ఈ రోజు రెండో ప్రమాద హెచ్చరికలో కొనసాగుతుంది. అంతేకాకుండా మూడో ప్రమాద హెచ్చరిక కూడా దాటే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు ఇప్పటికే అంచనా వేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ముందు జాగ్రత్తగానే ముంపుకు సంబంధించి గోదావరి పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతున్నాయో ముంపుకు గురవుతాయో ఆ ముందుగానే వాటిని కూడా ఖాళీ చేపించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొంతమందికి దాదాపుగా మనం చూసుకుంటే పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితిగా పడుతుంది. అయితే గతంలో వచ్చినటువంటి వరద నేపథ్యంలో ప్రజలు మొత్తం కూడా బెంబేలెత్తుతున్నారు. ఎందుకంటే గత గతంలో వచ్చినటువంటి వరదలో తీవ్ర నష్టం వాటిల్లింది. భద్రాచలంతో పాటు చెర్ల, వెంకటాపురం, వాజేడు ఈ ప్రాంతంతో పాటు అదేవిధంగా బూర్గంపాడు, మణుగూరు ఈ ప్రాంతంలో, అశ్వరావుపేట, ఈ అశ్వాపురం ఈ ప్రాంతంలో కూడా తీవ్ర నష్టం వాటిల్లిన పరిస్థితిగా పడుతుంది. నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా అధికార యంత్రాంగం మొత్తం ఎక్కడ కూడా ఎలా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటా ప్రాణ నష్టాలు జరగకుండా ముందు జాగ్రత్త కూడా అధికారులను ఎప్పటికప్పటికి అలర్ట్ చేస్తున్న పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా తీవ్రమైన వర్షాలు పడుతున్న నేపథ్యంలో దాదాపుగా మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. జిల్లా మొత్తం కూడా అతలకుతలం అవుతున్న నేపథ్యంలో వాగులు వంకలు తెగడమే కాకుండా పూర్తి స్థాయిలో కూడా అశ్వరావుపేట దగ్గర ఉన్నటువంటి ఏదైతుందో వాగు పెద్దవాగు ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో గండిపడ్డ నేపథ్యంలో అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి కాబట్టి జిల్లాకు చెందినటువంటి ఆ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఎప్పటికప్పటికి వరద ప్రాంతానికి వెళ్ళైతే అక్కడ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కూడా ఎప్పటికప్పటికి వరదని పరిశీలన కూడా చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అధికారులతోటి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు మొబైల్ ఫోన్లో మాట్లాడుకుంటూ పూర్తి స్థాయిలో కూడా అంతా సిద్ధంగా ఉంచాలి, ఎలాంటి ఇబ్బందులు జరగవద్దు, ఏ ఒక్కరికి కూడా నష్టం వాటిల్లొద్దని చెప్పేసి కూడా ముందుగానే అలర్ట్ చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వరద తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో మొత్తం కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అలర్ట్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. మనం చూసుకున్నట్టయితే గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు కొన్ని గ్రామాలు ఏవైతున్నాయో దాదాపుగా నలభై గ్రామాల దాకా కూడా రాకపోకలు నిలిచిపోయినాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. గోదావరి పోటెత్తడంతో అదేవిధంగా శబరి నది కూడా పూర్తిగా ఉగ్రరూపం దాలుస్తుంది. అయితే గోదావరి ఆ శబరి నది పోటెత్తడంతో కూడా పూర్తిగా కూడా గ్రామాలకు మొత్తం కూడా రాకపోకలు అయితే నిలిచిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే భద్రాచలం నుంచి ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని జాతీయ రహదారుల జాతీయ రహదారులు కూడా జాతీయ రహదారులు కూడా జలదిగ్బంధంలో ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే పూర్తిగా ఈ భద్రాచలం నుంచి ఇటు ఛత్తీస్గఢ్ పోవాలన్నా కానీ, ఒడిశా పోవాలన్నా కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలకి ఈ మూడు రాష్ట్రాలకి వెళ్ళేటి ప్రధాన జాతీయ రహదారి మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నట్టు చెప్ చెప్తున్నారు అధికారులు. పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా వాహనాలు ముందు జాగ్రత్తగానే ఎక్కడికక్కడే నిలిపేస్తున్న పరిస్థితి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తారు. పూర్తిగా అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఈ వరదలు తగ్గే వరకు కూడా ఆ సెలవులు పెట్టుకోవద్దని కూడా చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. నిన్న నిన్న ఆదివారం అయినప్పటికీ కూడా నేను ఆదివారం కూడా వాళ్ళు ఖచ్చితంగా విధుల్లో హాజరు కావాలని చెప్పేసి జిల్లా అధికార జిల్లా కలెక్టర్ చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో వరదలు తగ్గే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఎక్కడికి కూడా ఆ సెలవులు పెట్టొద్దని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో వరద ప్రభావం ఏ ప్రాంతంలో ఉందో ఆ ప్రాంత మండలాలు మొత్తం కూడా అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి, అక్కడే ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా వైద్య బృందాలను కూడా పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఒక వరద ఏదైతే ఉందో వరద పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకా అధికార యంత్రాంగం మొత్తం కూడా పూర్తి స్థాయిలో అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే భద్రాచలం వద్ద దాదాపుగా రెండో ప్రమాద హెచ్చరిక దాటి గోదావరి ప్రభావం కొనసాగుతున్న నేపథ్యంలో మూడో ప్రమాద హెచ్చరిక కూడా వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా గోదావరిలో ఎట్టి పరిస్థితుల్లో చేపలు పట్టడానికి కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు ఎవరు కూడా గోదావరిలోకి దిగే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి కూడా ముందు జాగ్రత్తగా అధికారులు చెప్పారు. అంతేకాకుండా భద్రాచలంలో ఉన్నటువంటి కరకట్ట ప్రాంతాన్ని మొత్తం కూడా ఏదైతే ఉందో బ్యారిగేట్స్ పెట్టయితే లాక్ చేసినటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా పర్యాటకులు కూడా ఎవరిని కూడా ఇక్కడికి రాని పరిస్థితి కాబడుతుంది. ఏదైనా పక్క జిల్లాల నుంచి దైవ దర్శనానికి వస్తే మాత్రం ఆ దర్శనం చేసుకుని వెళ్ళాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో గోదావరికి స్నానాల నేపథ్యంలో స్నానాలకు దిగడం కానీ ఇవన్నీ కూడా ఏం చేయొద్దని చెప్పారు. అసలు కరకట్ట ప్రాంతానికే నిషేధించినటువంటి పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా అలర్ట్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో బ్యానర్లు కూడా కట్టినటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా గోదావరి ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో దాదాపుగా గోదావరిలో స్నాన స్నానఘట్టాలు కూడా మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఎవరు కూడా గోదావరిలో దిగే ప్రయత్నం చేయొద్దని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా గోదావరిలో పెట్రోలింగ్ కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కాబడుతుంది. ప్రత్యేక బోట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వరద ప్రభావం ఎక్కడైనా ఖచ్చితంగా ఉంటే మాత్రం ఆ గ్రామాలకు వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళని రక్షించడానికి కూడా పూర్తి స్థాయిలో కూడా భద్రాచలం దగ్గర కొన్ని బోట్లను కూడా సిద్ధం చేశారు. మనం చూడొచ్చు. దాదాపుగా భద్రాచలం ఆలయానికి ఎదురుగా ఉన్నట్టు గోదావరి ఆ ప్రాంతంలో మనం ఉన్నాం. ఇక్కడ దాదాపుగా దాదాపు పది బోట్ల దాకా కూడా ఇక్కడ సిద్ధం చేసి పెట్టారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్తగా మొత్తం కూడా ఇక్కడ బోట్లు సిద్ధం చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ప్రస్తుతానికైతే ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అక్కడక్కడ కొన్ని మెడికల్కి సంబంధించిన ఇబ్బందులు జరుగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం మొత్తం ముందుగానే అప్రమత్తమైన పరిస్థితి కాబడుతుంది. మెడికల్ టీములు కూడా ముందు జాగ్రత్తగానే పూర్తి స్థాయిలో కూడా కొన్ని గ్రామాలకైతే తరలించిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే వాళ్ళు ప్రస్తుతానికి మళ్ళీ తిరిగి వచ్చే ప్రయత్నం చేసినా కానీ రాని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో వరద పోటెత్తడంతో వాగులు వంకలు కూడా పూర్తిగా కూడా ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. దాదాపుగా మళ్ళీ వరద తగ్గే వరకు కూడా ఆ గ్రామాలను వాళ్ళకు ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు. పూర్తిగా ఎమర్జెన్సీ ఏదైనా అవకాశం ఉంటే మాత్రం ఇక్కడ ఏదైనా పూర్తి స్థాయిలో కూడా హెలికాప్టర్ లాంటి ఏమైనా అవసరం ఉంటే మాత్రం ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా పంపిస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి హెలికాప్టర్ తోటి ఎలాంటి పని లేదు కాబట్టి పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి బోట్లను మాత్రమే సిద్ధం చేశారు. పూర్తిగా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే ప్రస్తుతానికి జరగట్లేదు. కానీ వరద ప్రభావం కొనసాగుద్దని చెప్పేసి అధికారులు చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ కూడా చెప్తున్నారు. అంతేకాకుండా జిల్లాకు సంబంధించిన ఇద్దరు మంత్రులు కూడా పూర్తి స్థాయిలో వరద మీద ఎప్పటికప్పుడు సమీక్ష అధికారులతో నిర్వహిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. Over to Hyderabad studio.